రైతు సోదరులకు ముఖ్య గమనిక: పొలంలో గుళికలు వాడడానికి మిశ్రమం కలిపే సమయంలో మరియు పొలంలో గుళికలు చల్లే సమయంలో ఖచ్చితంగా మీ చేతులకు గ్లౌస్లు మరియు మొహానికి మాస్క్ ధరించవలసిందిగా సూచిస్తున్నాము. ధన్యవాదములు. రైతు సోదరులకు నమస్కారం. మనము ఈ వీడియోలో ఒక ఎకరాలో బికోటాను ఇసుకతో కలిపే విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక టార్పలిన్ షీట్ లేదా పట్టాన్ని తీసుకొని 10 కేజీల ఇసుకను వేసి చదునుగా చేసుకోవాలి. ఇప్పుడు మనము 5 కేజీల బికోటా గుళికలను ఈ ఇసుకపై వేసుకోవాలి. బికోటా గుళికలు ఎరుపు రంగులో ఉంటాయి. ఇప్పుడు బికోటాను ఇసుకలో బాగా కలుపుకోవాలి. 2 నుండి 3 సార్లు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బికోటా మరియు ఇసుక కలిపిన 15 కేజీల మిశ్రమంను ఒక ఎకరాలో అన్ని మడులలో సమాంతరంగా పడేలాగా చల్లుకోవాలి. ఈ బికోటా గుళికలు చల్లే సమయంలో 2 నుండి 3 ఇంచుల నీరు ఉండేలాగా చూసుకోవాలి. బికోటా చల్లిన తర్వాత 5 రోజుల వరకు ఒక మడి నుండి ఇంకో మడికి నీరు వెళ్లకుండా అందులోనే ఇంకేలాగా చూసుకోవాలి. దీని ద్వారా మందు బాగా ఇంకి మొక్కకు అందుతుంది.